నీకు 1,00,000 రూపాయలు కావాలా, వెంకన్న లడ్డూ ప్రసాదం కావాలా అని అడిగితే స్వామి భక్తులంతా లడ్డూ ప్రసాదమే కావాలి అంటారు. ఒక రకంగా చెప్పాలంటే స్వామి వారిని మించిన ప్రఖ్యాతి తెచ్చుకుంది లడ్డూ ప్రసాదం. అంతటి పవిత్రత, ప్రాశస్త్యం కలిగిన వెంకన్న లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగింది అన్న వార్తలు, ఆ విషయాన్ని స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ధృవీకరించడం ప్రపంచవ్యాప్తంగా కల్లోలాన్ని రేపుతోంది. స్వామివారి కళ్ళెదుట జరిగిన కల్తీకి ప్రాయశ్చిత్తంగా పండితులు ప్రక్షాళన చర్యలు చేపట్టారు. కానీ జరిగిపోయిన మహాపచారాన్ని, చేజేతులా చేసిన స్వామి ద్రోహాన్ని ఏ విధంగా సరిదిద్దుతారు? ఎవరు దీనికి పూనుకుంటారు? ఇప్పుడిదే అంశం హిందూ భక్తుల అంతరంగాలను అల్లకల్లోలం చేస్తోంది.
మోసం జరిగింది అనుకోవాలా లేక మోసం చేశారని ఆక్రోశించాలా? కోటానుకోట్ల మంది ఎంతో ప్రేమతో, ఎంతో భక్తితో tirumala శ్రీవారిని దర్శించుకుంటారు. ప్రతిరోజు సుమారు 1,00,000 మంది భక్తులు కొండమీదికి వెళ్లి కోనేటి రాయుడిని ఆరాధిస్తారు. వేలాది మంది భక్తులు ప్రతిరోజూ తెగించి మరీ కాలిబాటన వెళ్లి మొక్కులు తీర్చుకుంటారు. చెప్పులు లేకుండా ఉపవాస దీక్షలు వహిస్తూ వెంకన్నను ధ్యానిస్తూ మైమర్చిపోతారు. అలాంటి కోట్లాది మంది భక్తుల మనసులు ఇప్పుడు గాయాల పాలయ్యాయి. స్వామివారి మహాప్రసాదంలో స్వచ్ఛమైన ఆవు నెయ్యికి బదులు జంతువుల కొవ్వును, వెజిటబుల్స్ నుంచి తీసిన నూనెలను వాడారట. ఏది కలిపినా కలపకపోయినా ఎవరూ పెద్దగా పట్టించుకునేవారు కాదేమో. కానీ బీఫ్ ఫ్యాట్ అంటే గోసంతతి నుంచి తీసిన కొవ్వును, పందుల నుంచి తీసిన కొవ్వును వాడారన్న అంశం ప్రతి ఒక్కరినీ కలిచివేస్తోంది. మరీ ముఖ్యంగా కల్తీ విషయాన్ని స్వయానా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడే ధృవీకరించడం భక్తుల మెదళ్లను తొలిచేస్తోంది. ప్రఖ్యాతి చెందిన tirumala మహాప్రసాదంపై 100 కోట్లకు పైగా హిందువులలో అనుమానాలు రాజేస్తోంది. ఎంతో పవిత్రంగా భావించే శ్రీవారి సన్నిధిలో పరమ నీచమైన పదార్థాలతో తయారు చేసిన లడ్డూలను భక్తులకు అందజేశారా? ఎంతటి అపవిత్రత, ఎంతటి అపఖ్యాతి, భక్తుల మనోభావాలు దెబ్బతింటాయనే కనీస బాధ్యత కూడా లేకుండా గత ప్రభుత్వ పాలకులు ఇంతగా నాశనం చేశారా? నిజంగా ఇదే జరిగి ఉంటే వారికి ఏ శిక్ష వేసినా తక్కువే అని ఆగ్రహిస్తున్నారు శ్రీవారి భక్తులు. అంతేకాదు, tirumala కొండమీదనే భగవంతుడిపై భక్తి విశ్వాసాలను కోల్పోయేలా చేసే ప్రమాదం లేకపోలేదు అన్న అభిప్రాయాలు కూడా వినిపిస్తున్నాయి. ఇది తెలిసి చేశారా, తెలియక చేశారా? మనోభావాలను గాయపరుస్తున్నామన్న స్పృహ లేకుండా చేశారా, లేక ఖచ్చితంగా హిందూ భక్తులకు ఇలాంటి శాస్తి జరగాల్సిందే అన్న కుట్రతో చేశారా అన్నది ఇప్పటికైతే జవాబు లేని ప్రశ్నలే. మరోవైపు ఇంతటి సున్నితమైన అంశాన్ని రాజకీయాలకు వేదికగా మలుచుకుంటున్నారా అన్న సందేహాలు కూడా వ్యక్తమవుతున్నాయి.
గత జూన్ మాసంలో ఏపీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన చంద్రబాబు నాయుడు జూలై 23న ttd నుంచి తిప్పి పంపిన ట్యాంకర్ల నెయ్యి నాణ్యతా ప్రమాణాలను పరీక్షల కోసం ఢిల్లీలోని ల్యాబ్కు పంపారట. ttd ఆ నివేదికను ప్రభుత్వానికి అందించినట్లుగా చెప్తున్నారు. అయితే దాన్ని అప్పుడే బయటపెట్టకుండా ఇప్పటిదాకా ఎందుకు రహస్యంగా ఉంచారు అంటున్నారు కొందరు హిందూ భక్తులు. ttd ఈవో శ్యామలరావు కూడా మీడియా సమావేశంలో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు తనను ఈవోగా నియమించినప్పుడే శ్రీవారి ప్రసాదాల విషయంలో అలర్ట్ చేసి పంపినట్లుగా చెప్పడం ఆసక్తికరంగా మారింది. తనకు అప్పగించిన టాస్క్పై అప్రమత్తంగా ఉన్న శ్యామలరావు ప్రత్యేకంగా లడ్డూ ప్రసాదాల నాణ్యతపై దృష్టి సారించి కల్తీ నెయ్యిని కనుక్కుని అలాంటి చర్యలకు అడ్డుకట్ట వేశారని, నాణ్యమైన ఆవు నెయ్యిని తెప్పించుకుని చేసుకునే విధంగా చర్యలు తీసుకున్నానని వెల్లడించడం విశేషం. అంతా బానే ఉన్నప్పటికీ టీటీడీకి రోజుకు 14 టన్నుల నెయ్యి వాడకం ఉండగా ఎందుకు 5 మంది కాంట్రాక్టర్ల దగ్గరే నెయ్యి కొనుగోలు చేస్తోంది? ముఖ్యంగా కర్ణాటకకు చెందిన నందిని డైరీ నుంచి కొనుగోలు చేస్తున్న నెయ్యిని వైసీపీ ప్రభుత్వం రాగానే అప్పటి ఈవో ధర్మారెడ్డి ఆ కాంట్రాక్టును రద్దు చేసి తనకు అనుకూలమైన వైసీపీ నేతలకు 5 మందికి కాంట్రాక్టును అప్పజెప్పినట్లు తేలిపోయింది. అప్పట్లో నందిని డైరీ కూడా ttd కోట్ చేస్తున్న ధర తమకు వర్కౌట్ కాదని, ఆ ధరలో తాము స్వచ్ఛమైన నెయ్యి సరఫరా చేయలేమని తేల్చేశారు. ఆ తర్వాత ttd ఒప్పందం కుదుర్చుకున్న నెయ్యి విక్రేతల్లో తమిళనాడుకు చెందిన ఏఆర్ ఫుడ్స్ డైరీకి చెందిన సప్లయర్ కల్తీ నెయ్యిని రెగ్యులర్గా సరఫరా చేశారన్న విషయం ఆలస్యంగా బయటపడింది. గత వైసీపీ హయాంలో అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి ttd అప్పటి chairman YV Subbareddy, Tirupati MLA Bhumana Karunakar Reddy, EO Dharmareddy అందరూ కూడా కుమ్మక్కై ttd సంస్థను సర్వనాశనం చేశారనే ఆరోపణలు ఇప్పుడు ఎదుర్కొంటున్నారు. ttd నిధులు మొత్తం దుర్వినియోగం చేశారని వెంకన్న భక్తులు భగ్గుమంటున్నారు. నిజంగా భక్తుల మనోభావాలను దెబ్బతీస్తూ ఇష్టారాజ్యంగా వ్యవహరించిన వైసీపీ పాలకులకు ఖచ్చితంగా శిక్ష పడాల్సిందే, పాపపు పనులకు ప్రాయశ్చిత్తం అనుభవించాల్సిందే అంటున్నారు. tirumala ఆలయాన్ని తమ జేబు సంస్థలుగా భావించి ఇష్టానుసారం ప్రవర్తించి ttd పవిత్రతను మంటగలిపేలా వ్యవహరించిన వారికి ఏ శిక్ష విధించినా తక్కువే అంటున్నారు. మీరు పాల్పడిన దుశ్చర్యలు ఏ క్రిమినల్ చట్టాల పరిధిలోకి రావంటున్నారు. ttd మీద పెత్తనం చేసిన వారి ఆత్మ బంధువుగా ఉన్న అప్పటి సీఎం జగన్ ఖచ్చితంగా బాధ్యత వహించాలంటున్నారు. కల్తీ విషయం బయటపడిన నేపథ్యం శ్రీవారిపై అపారమైన భక్తిభావన కలిగిన చంద్రబాబు నాయుడు కూడా లడ్డూ ప్రసాదం వ్యవహారాన్ని, కల్తీ నెయ్యి పరిస్థితిని సున్నితమైన అంశంగా పరిగణనలోకి తీసుకుని అందులో జరిగిన అరాచకాలు చక్కదిద్దే క్రమంలో సంయమనం పాటించి ఉంటే బాగుండేది అన్న వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. భక్తుల మనోభావాలు గాయపడకుండా వ్యవహరిస్తే బాగుండేది అన్న సూచనలు ఇప్పుడు వినిపిస్తున్నాయి. చంద్రబాబు అలా చేయకుండా ఆయన కూడా రాజకీయ ప్రయోజనాల కోసం తొందరపడి తప్పటడుగు వేశారా అని కూడా కొందరు వ్యాఖ్యానిస్తున్నారు. జగన్పై ఉన్న రాజకీయ కక్షతో తిరుమల కొండను వేదికగా మార్చుకోవటం గతంలో ఎప్పుడూ లేదని కొందరు అభిప్రాయపడుతున్నారు. అలిపిరి ఘటనలో తనకు ప్రాణభిక్ష పెట్టింది వెంకటేశ్వర స్వామియే అని చెప్పుకునే చంద్రబాబు ఇప్పుడు ఆయన ఆలయంపైనే గురిపెట్టి రాజకీయ ప్రయోజనం పొందాలనుకోవటం ఏ విధంగా చూడాలి అని లా పాయింట్ లాగుతున్నవారు కూడా ఉన్నారు. శ్రీవారి గర్భాలయంలో ఉన్న మూలమూర్తి వెంకన్నకు సైతం నివేదన చేసిన ప్రసాదాలన్నింటినీ ఇదే కల్తీ నెయ్యితో తయారు చేయటం మరింత వేదనకు గురిచేస్తోంది. ఇంతకాలం తెప్పించిన ఈ కల్తీ నెయ్యితోనే స్వామివారికి నైవేద్యం తయారు చేశామని స్వయంగా ttd ఈవోనే అంగీకరించటం కలకలం రేపుతోంది. ఇంత జరుగుతుంటే ఆలయ పెద్దలుగా వ్యవహరిస్తున్న పెద్ద జీఆర్, చిన్న జీఆర్ స్వామీజీలు, ఇతరత్రా హిందూ సంస్థల ప్రతినిధులు, ఆలయ పరిరక్షకులు ఏం చేస్తున్నట్లు అన్న ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. మాజీ ముఖ్యమంత్రి జగన్, ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మధ్య పోల్చి చూస్తే హిందూ సెంటిమెంట్లను ఎవరు ఎక్కువగా గాయపరిచారన్న చర్చ కూడా ఒకటి నడుస్తోంది. జరిగిన కళంకం విషయంలో జగన్ కుట్ర చేసి ఉండొచ్చు, కానీ చంద్రబాబు నాయుడు మాత్రం భక్తుల సెంటిమెంట్లు గాయపరిచారన్న వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. తిరుమల లాంటి రద్దీ ఎక్కువగా ఉండే పుణ్యక్షేత్రంలో ఏవైనా పొరపాట్లు జరిగి ఉంటే వాటిని భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా అంతర్లీనంగా సరిదిద్దాలని, హిందుత్వంపై భక్తులు నమ్మకం కోల్పోకుండా కాపాడాల్సిన బాధ్యత ఒక ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడుపై ఉందని అంటున్నారు. చంద్రబాబు ఈ అంశాన్ని రాజకీయంగా వాడుకుని భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డికి రాజకీయ భవిష్యత్తు లేకుండా చేసేందుకే చంద్రబాబు పావులు కదిపినట్లుగా ఉందంటున్నారు. రెడ్డి సామాజిక వర్గానికి చెందిన జగన్ తన కుటుంబ సభ్యులు సహా క్రిస్టియన్ మతాన్ని ఆచరిస్తున్నారు అనేది జగమెరిగిన సత్యమే. దీన్నంతటినీ పరిగణనలోకి తీసుకున్న చంద్రబాబు మరో 4.5 ఏళ్ల తర్వాత కూడా జగన్కు రాజకీయ భవిష్యత్తు లేకుండా చెయ్యాలనే దురాలోచనతో హిందువుల మనసుల్లో వైసీపీ మీద తీవ్రమైన వ్యతిరేక ముద్ర వేయాలనే ఈ రాజకీయ చదరంగం మొదలుపెట్టారని కొందరు నిపుణులు అంచనా వేస్తున్నారు. అటు జాతీయ మీడియా కూడా ఒక్కసారిగా ఉలిక్కిపడి తిరుమల వైపు దృష్టి సారించింది. అటు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, రాష్ట్ర మంత్రులు, ఇతరత్ర పార్టీల ప్రతినిధులందరూ కూడా నెయ్యిలోని కల్తీని నిర్ధారించే ధృవీకరణ పత్రాన్ని చూపిస్తూ రాజకీయం చేయటం తగదంటున్నారు. మరో 10 రోజుల్లో తిరుమల వెంకటేశ్వర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమవుతాయి. ఇది నిజంగానే హిందువులందరికీ పండుగలాంటిది. బ్రహ్మోత్సవ సమయంలో రోజుకు 1,00,000 మంది దాకా భక్తులు తిరుమలకు వస్తుంటారు. బ్రహ్మోత్సవాలలో 5వ రోజైన గరుడ సేవ నాడు దాదాపు 5 లక్షల మంది భక్తులు హాజరవుతారు. వీరందరికీ సౌకర్యాలు కల్పించడం ttd అధికారుల సమర్థతకు ఒక విధంగా పరీక్ష లాంటిది. ఇలాంటి తరుణంలో రాష్ట్ర ప్రభుత్వం భక్తుల సౌకర్యాలపై దృష్టి సారించకుండా తన స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం తిరుమలను వేదికగా చేసుకుని భక్తుల మనోభావాలతో ఆటలాడుకుంటుందా అన్న వ్యాఖ్యలు కూడా వినిపిస్తున్నాయి.
ycp నేతాగణం తమ ఇష్టానుసారం వ్యవహరించిన దౌర్జన్యకరమైన పరిస్థితుల్లో పవిత్రమైన tirumala కొండ ప్రాశస్త్యం దారుణంగా దెబ్బతిందని అంతా అంగీకరిస్తున్నదే. విచారణ తర్వాత దోషులుగా తేలిన వారికి ఖచ్చితంగా తగిన శిక్ష పడాల్సిందే అంటున్నారు. అయితే రాజకీయ సంకుచిత ప్రయోజనాల కోసం అధికార పార్టీ నేతలు మరింత రెచ్చగొడుతున్నారన్న వ్యాఖ్యలు చాలా కీలకంగా మారుతున్నాయి. అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేపట్టిన దిద్దుబాటు చర్యలు హిందువుల మనోభావాలకు ఇబ్బందికరంగా మారినా ఆ అంశాన్ని బయటపెట్టడం సరైందే అని చెప్తున్న వారే ఎక్కువ ఉండటం గమనార్హం. ఐదేళ్లుగా శ్రీవారి లడ్డూ ప్రసాదాన్ని ఎంతో పవిత్రమైందిగా భ్రమపడి భక్తులంతా ఆరగించారు. ఒకవేళ చంద్రబాబు నాయుడు గనక ఇప్పుడైనా ఆ అంశాన్ని ప్రజలకు తెలియజేసి ఉండకపోతే హిందూ భక్తులంతా ఇంకా అజ్ఞానాంధకారంలోనే ఉండాల్సి వచ్చేదని వాదిస్తున్నవారు ఉన్నారు. చంద్రబాబు నాయుడు ఈ అంశాన్ని స్వయంగా బయటపెట్టారు కాబట్టి సరిపోయింది. కానీ అలా కాకుండా లోలోపలి అంశంగానే విచారించి వదిలేస్తే ఈ అవినీతి అధికారుల్ని వెనకేసుకొచ్చినట్టయ్యేది అంటున్నారు. చంద్రబాబు కల్తీని బయటపెట్టడం వల్ల ఈ అంశం రాజకీయ పార్టీ చేతుల్లోంచి ధార్మిక సంస్థల చేతుల్లోకి వెళ్లిపోయింది. ఆ విధంగా ప్రభుత్వాల పాత్రగాని ప్రభుత్వ అధికారుల పాత్రగాని రేపటి రోజుల్లో పరిమితమవుతాయి. అది ఒక రకంగా చంద్రబాబు నాయుడు సర్కార్కి కూడా ఒకింత ఇబ్బందికరమైంది. అయినప్పటికీ చంద్రబాబు నాయుడు ఈ సాహసోపేతమైన చర్యకు ఉపక్రమించటం మంచిదే అంటున్నారు చాలామంది భక్తులు. అయితే tirumala కొండపై భక్తుల్లో నిర్లిప్తత వ్యాపించకుండా దోషులను బయటపెట్టి శిక్ష పడేలా చేస్తే చంద్రబాబు నాయుడు మార్కు పాలనకు పూర్తి మార్కులు పడతాయంటున్నారు. మరి ఆ పరిస్థితిని చంద్రబాబు నాయుడు స్వాగతిస్తారా? తిరుమలలో స్వచ్ఛతకు పెద్దపీట వేస్తారా? రాజకీయ నాయకుల దిక్కుమాలిన పాత్రలను, ప్రమేయాన్ని కట్టడి చేస్తారా? వేచి చూద్దాం.